అందరికీ నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్ న్యూ వెర్షన్ గురించి చెప్పుకునే ముందుగా మనం మరొక విషయం గురించి చెప్పుకోవాలండి. మనకి ఎన్ఈజిడి వారి నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అదేంటంటే అంగన్వాడీ టీచర్ మరియు అంగన్వాడీ హెల్పర్ యొక్క ప్రొఫైల్స్ అప్డేట్ చేయమన్నారు. మనకి ఇక్కడ పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత కింద మనకి ఇక్కడ మోర్ సెక్షన్ మనకు తెలుసు కదండి. ఆ మోర్ సెక్షన్ మీద టచ్ చేస్తే పైన అంగన్వాడీ టీచర్ పేరు, మొబైల్ నెంబరు చూపిస్తుంది. దాని కింద వ్యూ ప్రొఫైల్ అని చూసారండి. ఆ వ్యూ ప్రొఫైల్ మీద టచ్ చేయాలి. మనము వ్యూ ప్రొఫైల్ మీద టచ్ చేస్తే టీచర్ యొక్క డీటెయిల్స్ కనబడతాయి అన్నమాట. ఇంతకుముందు అప్డేట్ చేస్తుంటే కనుక ఆ అప్డేట్ వివరాలు చూపిస్తుంది. ఒకవేళ అప్డేట్ చేయలేదనుకోండి, ఇవన్నీ ఎంటీగా చూపిస్తుంది. ఇక్కడ పైన ఆధార్ నెంబర్, ఆధార్ నెంబర్ తప్పనిసరిగా అంగన్వాడీ టీచర్ యొక్క ఆధార్ నెంబర్ అప్డేట్ చేయమంటున్నారు. అదొకటి ఎంట్రీ చేయాలి. నేమ్ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఆ పేరు ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. ఈమెయిల్, ఈమెయిల్ ఉంటే ఎంట్రీ చేయండి, లేకపోతే లేదు, అవసరం లేదు. మొబైల్ నెంబర్ తప్పనిసరిగా మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఎన్ని సంవత్సరాల నుంచి టీచర్గా చేస్తున్నారు అనేది మనం ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది అక్కడ ఎంట్రీ చేయాలి. ఇంకా కింద గమనించినట్లయితే ఇట్లా పైకి జరుపుకుంటే ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అడుగుతుంది. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయండి, యారో మార్క్ ఉంటుంది. దాని మీద టచ్ చేస్తే primary education, secondary education, bachelor degree, master degree, doctorate or higher. మనం దీంట్లో టీచర్ ఏం చదువుకుంటే అది మనం సెలెక్ట్ చేసుకోవాలి, టీచర్ సెలెక్ట్ చేయాలి. తర్వాత అంగన్వాడీ సెంటర్ పేరు డిఫాల్ట్గా వచ్చేస్తుంది, సెంటర్ కోడ్ కూడా డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఎంట్రీ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని ఉంటుంది. సబ్మిట్ మీద టచ్ చేస్తే సేవ్ అవుతుంది. అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అనమాట, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా కింద చూపిస్తుంది కదా, ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీద టచ్ చేస్తే బ్యాంక్ వివరాలు చూపిస్తుంది. ఇంతకుముందు అప్డేట్ చేస్తుంటే అవసరం లేదు. ఒకవేళ అప్డేట్ చేయనట్లయితే ఇక్కడ అడిగిన డీటెయిల్స్ అన్నీ మనము ఇక్కడ ఎంట్రీ చేసి అప్డేట్ చేసుకోవాల్సి ఉన్నది. లాస్ట్లో సబ్మిట్ అని ఉంది. సబ్మిట్ చేస్తే టీచర్ యొక్క ప్రొఫైల్ పూర్తిగా అప్డేట్ అయినట్టు. అలాగే మనం హెల్పర్ యొక్క డీటెయిల్స్ కూడా మనం అప్డేట్ చేయాల్సి ఉన్నది. ఇక్కడ హెల్పర్ యొక్క డీటెయిల్స్ ఎక్కడ ఎంట్రీ చేయాలంటే ఇక్కడ మోర్ సెక్షన్లో మనకి ఇక్కడ అప్డేట్ ఏడబ్ల్యూహెచ్ ప్రొఫైల్ అని చూసారండి, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. టీచర్ యొక్క డీటెయిల్స్ ఎలా నింపారో ఆ యొక్క డీటెయిల్స్ కూడా అలాగే నింపాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్, పేరు, date of birth, male, female, email I D, mobile number, year of experience, education qualification. ఇక్కడ సెంటర్ పేరు అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని ఉంది, సబ్మిట్ చేయండి. అలాగే బ్యాంక్ డీటెయిల్స్ మరోసారి బ్యాంక్ డీటెయిల్స్లోకి పోయి ఇక్కడ name as per bank account, bank అకౌంట్లో పేరు ఎలా ఉంటే అలాగా మనం ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత బ్యాంక్కి ఐఎఫ్ఎస్ కోడ్ ఉంటుంది కదా, ఐఎఫ్ఎస్ కోడ్ ఇక్కడ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని ఉంది చూసారండి, ఆ సెర్చ్ చేయాలి. దాని మీద టచ్ చేస్తే ఇక్కడ బ్యాంక్ నేమ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ప్రత్యేకించి కొట్టాల్సిన పని లేదు ఏ బ్యాంక్ అనేది. తర్వాత bank account number, confirm account number, same account number రెండుసార్లు ఎంట్రీ చేసి సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ చేస్తే హెల్పర్ యొక్క డీటెయిల్స్ కూడా అప్డేట్ చేసిన వాళ్ళం అవుతాము.
ఈ విధంగా టీచర్ యొక్క ప్రొఫైలు, అంగన్వాడీ హెల్పర్ యొక్క ప్రొఫైలు అప్డేట్ చేసుకోమని మనకి ఎన్ఈజిడి వారి నుంచి మెసేజ్ వచ్చిందండి. Okay, Poshan tracker twenty point two version నుండి ట్వంటీ పాయింట్ త్రీ వర్షన్కి అప్డేట్ అయినది. మనము ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. ఈ కొత్త వర్షన్లో కొత్తగా మనకి ఏం అప్డేట్ చేశారు అని మనం గమనించినట్లయితే ముందుగా last updated thirteenth February twenty twenty four. దీంట్లో మొత్తం ఎన్ని పాయింట్స్ ఇచ్చారండి? టోటల్గా ఆరు పాయింట్లు ఇచ్చారు. దీంట్లో ఒక్కొక్క పాయింట్ చూద్దామండి. దీంట్లో ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే Aadhaar verification is made mandatory at the time of registration in online and offline mode. మనం ఇంతకుముందు రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన తర్వాత, సక్సెస్ఫుల్ అయిన తర్వాత, బెనిఫిషరీ లిస్టులోకి పేరు వచ్చిన తర్వాత ఆధార్ వెరిఫై చేసేవాళ్ళం. ఇప్పటి నుంచి న్యూ రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన తర్వాత మనకి బెనిఫిషరీ లిస్టులో బెనిఫిషరీ పేరు కనబడుతుంది మరియు వెరిఫైడ్ ఆధార్ వెరిఫై కూడా పూర్తయిపోతుంది అనమాట. ఇంతకుముందు మనం అట్లా కాదు, ఇక్కడ అన్వెరిఫైడ్ అని ఉండేది కదండి. దాన్ని మళ్ళీ మనము ఈ పేరు మీద టచ్ చేసి మళ్ళీ వెరిఫై చేసేవాళ్ళం, డబల్ పని అయ్యేది అనమాట. ఒక్కొక్కసారి ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోతే డేటా డస్ not match అని వచ్చేది, అట్లా మనకి ఇబ్బంది అయ్యేది కదండి. రెడ్ కలర్లో ఉండేది అనమాట అన్వెరిఫైడ్ అని. కానీ ఇప్పటి నుంచి ఏంది, నమోదు చేసిన వెంటనే వెంటనే అది వెరిఫై చేసుకుంటుంది అనమాట. ఆధార్ డీటెయిల్స్ కరెక్ట్గా మ్యాచ్ అయినాయా లేదా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా మనకి ఇక్కడ పేరు చూపించేస్తుంది, వెరిఫైడ్ అని కూడా గ్రీన్లో చూపిస్తుంది అనమాట. మళ్ళీ సపరేట్గా మనం ఆధార్ వెరిఫై చేయాల్సిన పని లేదు. ఒకవేళ మనం న్యూ రిజిస్ట్రేషన్ పూర్తి చేసాము కానీ పొరపాటున ఆధార్ కార్డులో ఉన్నట్టు కాకుండా పేర్లు ఏమైనా మిస్టేక్ చేసామనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఆధార్లో ఉన్న నెంబర్ కానీ ఏమైనా మిస్టేక్ ఎంట్రీ చేసామనుకోండి, ఇక్కడ అసలు పేరే రాదండి. ఇంతకుముందు మనకి పేరు వచ్చేది ఇక్కడ ఆధార్ అన్వెరిఫైడ్ అని పడేది కదండి. కానీ ఇప్పటి నుంచి అట్లా కాదు, ముందుగానే వెరిఫై చేసుకుంటుంది. మనకి ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ అయితేనే బెనిఫిషరీ లిస్ట్లోకి పేరు వస్తుంది. ఒకవేళ మ్యాచ్ కాలేదనుకోండి, ఆ పేరు మనకి మెసేజ్ ఎక్కడ చూపిస్తుందంటే చూద్దాము. మనం రిజిస్ట్రేషన్ చేయగానే ఆధార్ డీటెయిల్స్ అన్ని మ్యాచ్ అయితే బెనిఫిషరీ లిస్ట్లోకి పేర్లు వస్తాయండి. ఒకవేళ ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోతే పైన ఇక్కడ క్లౌడ్ సింబల్ ఉంది కదా, దాంట్లో పేరు కనబడుతుంది అనమాట. అక్కడ మెసేజ్ చూపిస్తుంది, అదొకసారి గమనించుకోవాలి. దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇంతకుముందు రెండు రిజిస్ట్రేషన్లు చేశానండి. ఒకటేమో ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ అయినాయి కాబట్టి బెనిఫిషరీ లిస్ట్లోకి పేరు వచ్చింది, డైరెక్ట్గా ఆధార్ వెరిఫై కూడా అయిపోయింది అనమాట. ఇంకొక పేరుకి ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ కాలేదనమాట. ఆన్లైన్లో ఉన్న డీటెయిల్స్కి నాకు ఇచ్చిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్కి మ్యాచ్ కాలేదు. ఇక్కడ ఏమని రాసుంది, entered Aadhaar details are invalid. తర్వాత సెకండ్ పాయింట్ గమనించినట్లయితే introduction of referral module in children's categories. చూద్దామండి, పోషన్ ట్రాకర్లో ఒకసారి చూద్దాము. పోషన్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత గమనించినట్లయితే మనకి ఇక్కడ కొత్త మాడ్యూల్ ఒకటి చేర్చారండి. గమనించారా, ఇక్కడ రెఫరల్ రిజిస్టర్ అని రాసున్నది. ఓకే, దాన్ని ఒకసారి ఓపెన్ చేద్దాము.
ప్రస్తుతానికి child refer data not found అని వచ్చిందండి. అంటే SAM పిల్లలు ఎవరైనా మనం రిఫర్ చేసినట్టయితే, SAM పిల్లల్ని మనం హాస్పిటల్కి రిఫర్ చేసినట్లయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట ఆ డేటా. ఒకసారి గమనిద్దామండి. ఒకవేళ మనము SAM పిల్లల్ని ఎక్కడ రిఫర్ చేయాలి, రిఫర్ చేయాలనేది ఎక్కడ మనం ఎంట్రీ చేయాలనేది ఒకసారి గమనించినట్లయితే ఒకసారి SAM పిల్లలు ఉన్న డేటా ఒకసారి చూద్దాము. ఇక్కడ గమనించినట్లయితే యోగేందర్ SAM పిల్లగాడండి. ఒకవేళ మనము సివియర్గా ఉండి హాస్పిటల్కి రిఫర్ చేసామనుకోండి, ఎక్కడ ఎంట్రీ చేయాలంటే ఆ పేరు మీద టచ్ చేస్తే ఇక్కడ చూసారా, రిఫరల్ స్టేటస్ అని చూసారా, SAM ఈరోజు డేట్ చూపిస్తుంది. ఇక్కడ refer to health care centre అని రాసుందండి. మనం ఒకవేళ హాస్పిటల్కి రిఫర్ చేసినట్లయితే మనం ఇక్కడ refer to health care centre అని ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే రిఫరల్ స్టేటస్ అని చూపిస్తుంది. రిఫర్ టు ఎక్కడికి రిఫర్ చేశారు, civil hospital, district hospital, urban dispensary, central hospital, community health centre C H C, sub health centre S H G, private hospital, health wellness centre, private health centre. వీటిల్లో మనము ఎక్కడికైతే రిఫర్ చేసామో అది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి రిఫర్ చేసామనుకోండి, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. దాని మీద టచ్ చేసి కింద సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేయాలి. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చిందండి. ఒకసారి రిఫర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్డేట్ అని చూపిస్తుంది కదండి, అప్డేట్ మీద టచ్ చేయాలి. అప్డేట్ అప్డేట్ మీద టచ్ చేస్తే మనము ఎక్కడికి రిఫర్ చేసామని చూపిస్తుంది. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయండి, అడ్మిటెడ్, not admitted. ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ అయితే అడ్మిట్ అని సెలెక్ట్ చేసుకొని కింద అడ్మిట్ అయిన డేట్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోకుండా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారనుకోండి, not admitted, not admitted మీద టచ్ చేసి కింద సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేయాలన్నమాట. టచ్ చేస్తే సబ్మిషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత థర్డ్ పాయింట్ గమనించినట్లయితే SAM and severely underweight list has been provided for the current month. చూద్దామండి పోషన్ ట్రాకర్లో. పోషన్ ట్రాకర్లో మనకి ఇక్కడ డాష్ బోర్డ్ అని చూసారండి, ఆ డాష్ బోర్డ్ మీద టచ్ చేయాలి. ఓపెన్ చేద్దాము. దీంట్లో గమనించినట్లయితే మనకి డైలీ ట్రాకింగ్ చూపిస్తుంది, హోమ్ విజిట్స్, గ్రోత్ మానిటరింగ్. ఇక్కడండి, ఇక్కడ గమనించినట్లయితే SAM and underweight children. ఇంతకుముందు ఏంటంటే మనకి ప్రీవియస్ మంత్ ఒకటి చూపించేదండి. ప్రీవియస్ మంత్ అంటే ఇప్పుడు ఇది ఫిబ్రవరి అనుకోండి, జనవరి మంత్ చూపించేది, మార్చ్ అనుకోండి ఫిబ్రవరి మంత్ చూపించేది, ఆ విధంగా అనమాట. కానీ ఇప్పటి నుంచి కరెంట్ మంత్ కూడా మనకి చూపిస్తుంది. ఈ కరెంట్ మంత్లో ఈ మంత్లో మనం బరువు వేసిన పిల్లలు, హైట్ వెయిట్ వేసిన పిల్లల్లో SAM కానీ సివియర్ అండర్ వెయిట్ కానీ ఎవరన్నా వస్తే ఎవరు వచ్చారనేది, ఎంతమంది వచ్చారనేది మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇంతకుముందు ఏంటంటే ఇది గత నెలది చూపించేది, ఇప్పటి నుంచి ఏంటంటే ప్రస్తుతం నడుస్తున్న నెల కూడా మనం చూసుకోవచ్చు అనేది మనకి కొత్తగా చేర్చారండి కరెంట్ మంత్. అదొకటి మనం గమనించుకోవచ్చు. ప్రస్తుతం ఈ సెంటర్లో కరెంట్ మంత్లో SAM చిల్డ్రన్స్ ముగ్గురున్నారు, అండర్ వెయిట్ చిల్డ్రన్ ఒక్కరున్నారనమాట. వాళ్ళ డీటెయిల్స్ చూసుకోవాలంటే మనకి ఇక్కడ త్రీ అని ఉంది కదా, దీని మీద టచ్ చేసినా పర్లేదు, వన్ మీద టచ్ చేసినా పర్లేదు, మనకు వాళ్ళ పేర్లు చూపిస్తుంది. లేదా ఇక్కడ వ్యూ అని చూసారండి, ఆ వ్యూ మీద టచ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ కనబడతాయి. చూసారా, ఇక్కడ SAM చిల్డ్రన్ ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు డీటెయిల్స్ ఎవరెవరని చూపిస్తుంది. అలాగే ఇక్కడ పైన under weight, under weight children ఎవరున్నారు అనేది కూడా అండర్ వెయిట్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ ఒక్కరు ఎవరనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. అందులో మళ్ళీ current month, previous month, current మంత్లో ఎవరున్నారు, ప్రీవియస్ మంత్లో ఎవరెవరు ఉన్నారు అనేది ప్రీవియస్ మంత్ సెలెక్ట్ చేసుకుంటే ప్రీవియస్ మంత్లో కూడా ఎవరెవరు ఉన్నారు అనేది చూపిస్తుంది. ఎవరు లేకపోతే పేర్లు చూపించవు. అట్లా ఆ విధంగా చూసుకోవచ్చు అనమాట. అదొకటి కొత్తగా చేర్చారని చెప్తున్నారండి. ఓకే, తర్వాత పాయింట్లు గమనించినట్లయితే facility is provided to sync the data manually, minor bug fixes, app optimization. ఇవన్నీ మనము పెద్దగా కనిపించవండి, ఇవన్నీ చూడాల్సిన పని లేదు కూడా. ఓకే, పై పై మూడు పాయింట్లు మాత్రం మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ మీద టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ఏఎల్ఎల్ ఆల్ దాని మీద కూడా టచ్ చేయగలరు. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.